నాయడా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమ, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. జుంటె తేనె దారల కన్నా మధురమైన నీ ప్రేమ, అతి సుందరమైన నీ రూపును మరువలేను దేవా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులోన నీవే. ఎంతగానో వేచి ఉంటిని ఎవరు చూపని ప్రేమకై, ఎదుట నీవే హృదిలో నీవే నా మనసులోన నీవే. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమతో ప్రియమార నిన్ను చూడని.
ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియా, పదములు చాలని ప్రేమకై పరితపించ హృదయం. ఏదో తెలియని వేదన ఎదలో నిండెను నా ప్రియా, పదములు చాలని ప్రేమకై పరితపించ హృదయం. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా, ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపమా, ప్రియమైన నీతో ఉండని. హల్లెలూయా.
హల్లెలూయా. అందరు కూడా ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు మనల్ని ఎంతగానో దాచి కాచి కాపాడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. దేవుని నామాన్ని ఘనపరుస్తూ ఆయన నామాన్ని మహిమపరుచుకుంటున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నైనా. ఈ దినానికి కావలసిన శక్తిని బలాన్ని దయచేయండి. ఈ దినం మమ్మల్ని నడిపించండి అయ్యా. ఈ దినమంతటికి నా తండ్రి మీరేనైనా సమస్తాన్ని దయచేసే దేవుడు అని నమ్ముతూ మిమ్మల్ని ఈ సమయంలో మా యొద్దకు ఆహ్వానించుకుంటూ మాతో మాట్లాడి బలపరిచే దేవునిగా మీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాము. ఇంకా కూడా నా తండ్రి మీ సన్నిధిలో గడిపే భాగ్యము ప్రతి బిడ్డ కూడా దయచేయండి. ప్రతి ఒక్కరునైనా మీలో ఉన్న బలాన్ని తీసుకునినైనా మీరిచ్చే ఆరోగ్యముతోటి నూతన సంవత్సరంలోనికి నూతన ఆరోగ్యము, నూతన బలము, నూతన ఐశ్వర్యము, నూతనమైన ఆశీర్వాదాలతోటి అడుగుపెట్టుటకు కృపను అనుగ్రహించమని సమస్తాన్ని మీ హస్తాలకి మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
నూతన సంవత్సరంలోనికి నూతనంగా అడుగు పెట్టాల్సిన వారిగా మనమందరము ఉన్నామండి. మన దేవుడు మనకున్న సమస్త బాధల నుండి, నష్టాల నుండి, ప్రతి ఒక్క శ్రమ నుండి నూతన స్థాయిలోకి మనల్ని నడిపించగలడు. యెషయా గ్రంథము 40 అధ్యాయము 29 నుండి 31 వరకు చూద్దామండి. 40, 30, 29 నుండి 31 వరకు.
సోమచెల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. బాలురు సోమసిల్లుదురు, అలయుదురు, యవనులు తప్పక త్రొట్టిల్లుదురు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. వారు పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సోమసిల్లక నడిచిపోవుదురు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
సొమ్మసిల్లే వారికి బలం ఇచ్చేది ఎవరండి? మన దేవుడు. అయితే ఆ బలం ఎలా వస్తుంది? శక్తిహీనులుగా ఉన్న వాళ్ళకి బలాభివృద్ధినిచ్చేవాడు కూడా ఆయనే. బాలురు యవ్వనస్తులు తప్పక సొమ్మసిల్లుతారు, తొట్టిల్లిపోతారు. వాళ్ళు అంటే మన శరీరము ఈ రీతిగా ఉన్నదండి. సొమ్మసిల్లిపోయే విధంగా మన శరీరము నిర్మించబడి ఉంది. అయితే సొమ్మసిల్లిపోకుండా ఉండాలి అంటే యెహోవా కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉండాలి. వాళ్ళు ఏ రీతిగా ఉంటున్నారంటే వారు రెక్కలు చాచి ఇంకా పైకి ఇంకా పైకి ఎగురుతూ వారు అలసిపోకుండా వెళ్ళేవారిగా, పరిగెత్తేవారిగా, వారి యొక్క జీవన యాత్రలో వారెంతో శక్తి కలిగిన వారిగా, బలము కలిగిన వారిగా ప్రయాణించిపోతున్నారండి. కనుక బలాభివృద్ధినిచ్చే దేవుడు అందరికీ ఒకే జీవితమే, కానీ పరిస్థితులన్నీ తారుమారుగా ఉంటాయండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి ఉంటుంది. అలాంటి పరిస్థితుల్ని ఎదుర్కొనే బలముతోటి ఎలా ముందుకు వెళ్ళాలి? మొదటి దిన వృత్తాంతాలు 16వ అధ్యాయము 27వ వచనము.
16:27.
ఆ 27వ వచనము.
ఘనతా ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి.
కాబట్టి ఘనత ప్రభావములు దేవుని సన్నిధిలో ఉన్నవి. నెక్స్ట్ బలము సంతోషము ఆయన యొద్దనే ఉన్నవి. ఆయనే మన బలం, ఆయనే మన సంతోషం అండి. ఆయన సన్నిధిలోనే ఇవన్నీ పొందుకోగలము. కాబట్టి దేవునితో మనము సహవాసంలో ఎంతగా దేవునితో ముందుకు వెళ్తుంటామో అంత బలము, అంత సంతోషము మన జీవితాల్లో నింపబడుతుందండి. దాని ద్వారానే ఘనత ప్రభావము కూడా మనం పొందుకోవచ్చు. మొదటి దిన వృత్తాంతాలు 22:13 వచనం చూద్దామండి. 22వ అధ్యాయము 13వ వచనము.
యెహోవా ఇశ్రాయేలీయులను గూర్చి మోషేకు ఇచ్చిన కట్టడల ప్రకారముగాను ఆయన తీర్చిన తీర్పుల ప్రకారముగాను జరుపుకొనుటకు నీవు జాగ్రత్త పడిన ఎడల నీవు వృద్ధి పొందుదువు. ధైర్యము తెచ్చుకొని బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము.
మనము వృద్ధి పొందించబడాలి అంటే ఆయన కట్టడలను, ఆయన నిర్ణయించిన మార్గాలను మనం తప్పిపోకూడదండి. దేవునికి విధేయత కలిగి దేవుని కట్టడలు జాగ్రత్తగా అనుసరించి నడుస్తున్నట్లయితే మన దేవుడు నమ్మదగిన దేవుడు. మనకున్న సమస్త శ్రమల నుండి, ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి, అన్నిటి నుండి విడిపించుటకు శక్తిమంతుడు ఆయన. భయపడవద్దు, దిగులు పడవద్దు అని దేవుని వాక్యము సెలవిస్తుందండి. 105వ కీర్తన 24వ వచనము. 105వ కీర్తన 24వ వచనము.
ఆయన తన ప్రజలకు ఒక సంతానాభివృద్ధి కలుగు చేసెను, వారి విరోధుల కంటే వారికి అధిక బలము దయచేసెను.
కాబట్టి ఆయన తన ప్రజలకు, అంటే ఆయన ప్రజలుగా ఎవరైతే జీవిస్తున్నారో వారికి సంతాన అభివృద్ధి, అధిక బలము దయచేసే దేవుడు. అంటే అధిక బలం ఎలా అధిక బలము అంటే తమ విరోధుల కంటే అధిక బలము. దేవునితో సహవాసంలో లేకుండా దేవుని కట్టడలను, ఆయన విధులను మనము ఫాలో అవ్వకుండా ఉంటున్నట్లయితే మన విరోధులకి కంటే కూడా మన బలం తక్కువగా ఉంటుందండి.
నెక్స్ట్ సంతానాభివృద్ధిలో కూడా కొంచెము బలహీనతలు వస్తాయి. కాబట్టి దేవునికి ఇష్టలుగా మనం జీవిస్తున్నప్పుడు మన సంతానం అభివృద్ధి చెందబడుతుంది. మనకు విరోధుల కంటే అధిక బలాన్ని దేవుడు ఇస్తాడు. యెషయా గ్రంథం 12:2 వచనం చూద్దామండి.
ఇదిగో నా రక్షణకు కారణభూతుడగు దేవుడు, నేను భయపడక ఆయనను నమ్ముకొనుచున్నాను. యెహోవా యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తనాస్పదము, ఆయన నాకు రక్షణాధారమాయెను.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన రక్షణాధారం ఆయనే. కాబట్టి ఆయనే మన బలంగా మార్చుకోవాలి. మన బలము ఎంత ఇచ్చినా సరిపోదండి. ఎందుకంటే మనం పోరాడుతున్నది మనుషులతో కాదు, మీ ఎదురుగున్న మీ శత్రువుతో కాదు. ఎఫెసీలో చెప్పబడినట్లుగా మనం పోరాడుచున్నది ఎవరితో అండి? అంధకార సంబంధమగు దురాత్మ శక్తులతో, లోకనాథులతో, మనము అధికారులతో, ఈ లోక సంబంధమైనవి కాదు. అలా ఉన్నటువంటి సాతాను శక్తులతో మనం పోరాడుతున్నాం కనుక మన బలము సరిపోదు. యెహోవాయే నాకు బలము, ఆయనే నా కీర్తన స్పదము. చెప్దామండి, నా బలము నా యెహోవాయే నా బలము, నా యేసయ్యే నా బలము.
యేసయ్యే నా బలము, యెహోవాయే నా బలము.
బలము యెహోవాయే నా బలము, నా యేసయ్యే నా బలము.
నా బలము, నా కుటుంబ బలము, నా పిల్లలు, నా పిల్లల తరాల బలము. ఆమేన్, హల్లెలూయా. రోమా 4:21 చూద్దామండి.
రోమా.
4:21.
దేవుణ్ణి మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన పనిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను.
అబ్రహాము ఇక్కడ ఆయనకి 100 ఏళ్లలో పిల్లలు పుట్టడం అసాధ్యము. కానీ ఇక్కడ దేవుని మహిమపరిచి వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా ఆయన విశ్వసించి విశ్వాసము వలన కూడా బలం పొందుకున్నాడు. అంటే నమ్మితే కూడా నీకు బలం వస్తుంది, విశ్వాసము బలాన్ని ఇస్తుంది అని ఈరోజు తెలుసుకుంటున్నామండి. దేవుని నమ్మినప్పుడు ఆ బలాన్ని పొందుకుంటాం. ముందుగా విశ్వసిస్తేనే ఆ బలం మనలో నింపబడుతుంది.
అయితే బలం కోల్పోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయండి. ఇంకా మనలో పూర్తిగా బలం లేకనో లేదా అసలు బలం కనిపించకనో ఉంటున్నట్లయితే ఈ కారణాలు ఏంటో ఒకసారి చూద్దామండి. న్యాయాధిపతులు 16:19. న్యాయాధిపతులు 16:19.
ఆమె తన తొడ మీద అతన్ని నిద్రబుచ్చి ఒక మనుషుణ్ణి పిలిపించి వాని చేత అతని తల మీద 7 జడలను క్షౌరము చేయించి అతన్ని బాధించుటకు మొదలుపెట్టెను. అప్పుడు అతనిలో నుండి బలము తొలగిపోయెను.
ఇక్కడ జారస్త్రీ పాపంలో, వ్యభిచారం అన్న పాపంలో ఎలాగైతే సంసోను ఒక పాపము మన పాపంకి బానిసత్వం అవడం ద్వారా దేవుడిచ్చిన బలము కోల్పోయే వారికి ఉంటున్నామండి. సంసోను యొక్క బలము దేవుడు తన హెయిర్లో, తల వెంట్రుకల్లో ఉంచి ఉన్నాడు. ఆ సీక్రెట్ ఎవరికి చెప్పలేదు, బలంగా ఉన్నాడండి. కానీ ఎప్పుడైతే ఒక స్త్రీని ప్రేమించి వద్దన్నా సరే, అది కూడా శత్రు దేశంలో ఉన్న స్త్రీని ఎప్పుడైతే కలిగి ఉన్నాడో తన జీవితంలో ఆమె నిద్రపుచ్చి మాయమాటలతో మోసపరిచిన ఆమెగా క్షౌరము చేయించింది, బాధ పెట్టి క్షౌరము చేయించింది. ఆయనలో ఉన్న బలమంతా కూడా తొలగిపోయిందండి. రోజు మనం కూడా లోకం అనేక విషయాల కొరకు మనల్ని ఆకర్షిస్తుంది. వాటికి మనం కానీ బానిసలుగా అయిపోతే ఆ పాపము మన బలాన్ని తీసివేసుకునేదిగా, మన బలాన్ని మనం కోల్పోవటానికి మనల్ని ప్రేరేపించేదిగా మార్చబడుతుందండి. యోబు గ్రంథం 18:5 వచనము. యోబు గ్రంథము 18:5.
భక్తిహీనుల దీపము ఆర్పివేయబడును, వారి అగ్ని జ్వాలలు ప్రకాశింపకపోవును.
కాబట్టి మన జీవితాల్లో వెలుగు లేకుండా ఆరిపోయే విధంగా అగ్ని జ్వాలలు ప్రకాశించవంట. అంటే యేసు ఏమన్నాడండి? నేనే మార్గము, సత్యము, జీవము, వెలుగు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన మార్గంలోనే మనం వెళ్ళాలి. కానీ భక్తిహీనత మన వెలుగుని ఆర్పివేస్తుంది, మన దీపాన్ని ఆర్పివేస్తుందంట. చీకటి త్రోవలో వెళ్ళాల్సిన వారిగా ఉంటుంది. దీనిలోనే 12వ వచనం చూద్దామండి.
వారి బలము క్షీణించిపోవును, వారిని కూల్చుటకు ఆపద కాచియుండును.
అలా ఉంటున్నప్పుడు బలము క్షీణించిపోతుంది, ఆపద పొంచి ఉంటుంది. అందరికీ ఉంటాయండి ఆపదలు, శ్రమలు, ఇరుకులు, కష్టాలు, నష్టాలు అందరికీ ఉంటాయి. కానీ దేవుని బలము కలిగి ఉంటే దేవుడు ఏం చెప్పాడండి? నూతన బలం ఇస్తాను, మీరు పక్షి రాజులాగా రెక్కలు చాచి పైకి పైకి ఇంకా పైకి ఎగిరి వెళ్ళిపోతారని. సొమ్మసిల్లిపోరు, మీరు పరిగెడతారు అలసిపోకుండా అని. కానీ భక్తిహీనతతో ఉంటున్నట్లయితే వారి బలము క్షీణించిపోతుంది, వారు కూల్చబడతారు, ఆపదే వారి కొరకు కాచి ఉంటుందంటండి. అంటే ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియనే తెలీదు. ధైర్యము కోల్పోతూ ఉంటాము, ఎంతగానో భయపెట్టే విధంగా పరిస్థితులు ఉంటాయి. 31వ కీర్తన 10వ వచనము.
నా బ్రతుకు దుఃఖముతో ఎల్లబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషమును బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి.
దోషమును బట్టి బలము తగ్గిపోతుంది. కాబట్టి దుఃఖముతో నిటూర్పుతో ఉన్న జీవితాలు దోషము వలన బలము తగ్గిపోతుంది. కానీ మన యేసయ్య మన పక్షంలో మన అతిక్రమములను బట్టి, మన దోషములను బట్టి, మన పాపములను బట్టి ఆయన మరణించి తిరిగి లేచిన వానిగా ఉంటున్నాడు. కనుక ఆయన అంగీకరించి ఆయన యందు విశ్వాసముంచువాడు ప్రతి వాడు కూడా నిత్య జీవంలోనికి వెళ్ళటానికి దేవుడు అనుగ్రహిస్తున్నాడండి. ఆయన ప్రియ కుమారుణ్ణి మనకు అనుగ్రహించాడు. కాబట్టి మన దోషములు, మన అతిక్రమములు తుడిచిపెట్టబడ్డ యేసు రక్తంలో కడిగుట ద్వారా ఆయన్ని నమ్మినప్పుడు మన దోషాలు వెళ్ళిపోతున్నాయి, మన బలము తిరిగి మనకు వచ్చేస్తుందండి. మన దోషాల వలన కూడా మన బలం తగ్గిపోయింది. ఎప్పుడైతే ఆయన ఆశ్రయించామో తిరిగి మనం బలం పొందుకుంటాం. 38వ కీర్తన 10.
నా గుండె కొట్టుకొనుచున్నది, నా బలము నన్ను విడిచిపోయెను, నా కనుదృష్టియు తప్పిపోయెను.
కాబట్టి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నప్పుడు మన పాపము ద్వారా కూడా బలము తగ్గిపోతుంది. మన వెలుగు అంటే కంటి చూపు కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనము ఉండాలి దేవునికి విధేయత కలిగి. జారస్త్రీ మార్గంలో నడుచుట ద్వారా కూడా మన బలము తగ్గిపోతుందండి. సామెతలు 5:8-9 వచనాలు రాసుకుందామండి. అయితే అది మళ్ళీ చదువుకోండి, మనమైతే ప్రార్థన చేసుకుందాం. కాబట్టి శ్రమలను, శోధనలను, పాపాలను, అపవాది తంత్రాలను దేన్నైనా సరే మనము దేవుని యందు కాకుండా వీటి యందు ఉంటే బలము కోల్పోయేవారిగా, బలహీనులుగా మార్చబడతాం. అదే దేవుని సన్నిధిలో మనం ఉంటే సంపూర్ణ సంతోషం ఉంటుంది. మనకు నూతన బలాన్ని దయచేసే దేవుడు మనల్ని పక్షిరాజు వలె రెక్కలు చాచి ఇంకా పైకి ఇంకా పైకి వెళ్ళటానికి, మన జీవితంలో ముందుగా మనం వెళ్ళాల్సిన గమ్యాన్ని చేరటానికి దేవుడు మనకు శక్తిని ఇస్తాడండి. ప్రార్థించుకుందాం. దేవా, నాకు పక్షిరాజు యవ్వన బలము దయచేదేవా. చెప్దామా? ఈ నూతన సంవత్సరంలో,
ఈ నూతన సంవత్సరంలో పక్షిరాజు
దేవా నాకు పక్షిరాజు బలము దయచేయి తండ్రి.
ఈ నూతన సంవత్సరంలో పక్షిరాజు యవ్వన బలాన్ని నాకు, నా కుటుంబానికి, నా పిల్లలకి, మా తరాలకి దయచేదేవా.
యవ్వన బలం,
నా పిల్లలకి దయచేయి దేవా.
ఈ సంవత్సరం నూతన సంవత్సరంలో పక్షిరాజు యవ్వన బలాన్ని నాకు, నా కుటుంబానికి, పిల్లలకి దయచేయండి దేవా.
ఆమేన్. హల్లెలూయా.
ఆమేన్.
మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి స్తుతి స్తోత్రం నాయన. గునైనా నూతన సంవత్సరము నూతన బలాన్ని మాకు దయచేయండి, నూతన శక్తిని దయచేయండి అయ్యా. మీలో ఉన్న వారికి, మీ సన్నిధిలో ఉన్న వారికి పక్షిరాజు యవ్వన బలాన్ని దయచేసి మాకున్న పరిస్థితుల కంటే ఇంకా ఎత్తుకి పైకి పైకి మమ్మల్ని ఎగిరింపచేసి మమ్మల్ని నడిపించేదేవా, మీకే మహిమ ఘనత ప్రభావము చెల్లిస్తున్నాము. మీకు దూరంగా మేము ఏమీ కూడా చేయలేము. మీ సన్నిధిని విడిచి మేము వెళ్ళిపోకుండా, మేము పాపంలో ఉండి మీకు దూరం అవ్వకుండా, మేము భక్తిహీనతలో పడిపోకుండా, మీరు ఇచ్చిన కట్టడలకు విధేయత కలిగిన వారిగా జీవించుటకు మీ కొరకు నా తండ్రి మేము యథార్థంగా జీవించుటకునైనా ప్రతి కుటుంబాన్ని కూడా దర్శించండి, కాపాడండి. కంచె వేసిన తండ్రి నూతన ఆశీర్వాదాలతోటి నూతన బలముతోటి అందరినీ అభిషేకించినైనా మీ శక్తితో నింపమని, ఎక్కాల్సిన ప్రతి కొండను వారు సులువుగా ఎక్కుటకు, వెళ్ళాల్సిన మార్గము గమ్యము చేరుటకు నా తండ్రి మీరే సహాయం దయచేయమని యేసన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరు కూడా ప్రైజ్ లాడండి.
Praise Lord.
అందరికీ ప్రైజ్ లార్డ్.